ఎంతో రుచిగా ఎంతో ఎమ్మిగా ఉండేటువంటి మామిడికాయ పచ్చిపులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చింతపండుతో చేసే పచ్చిపులుసు కంటే ఈ పచ్చిపులుసు చాలా బాగుంటుందండి. పైపెచ్చి ఇలా సీజన్లో మనం చేసుకున్నప్పుడు ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట. మనం పుల్కా చేసేటువంటి ఏదైతే తవా ఉంటుందో అది పెట్టేసుకుంటాం, జాలీ లాంటిది. ఇంకా దీని మీద నేను రెండు మీడియం సైజ్ మామిడికాయలు తీసుకున్నాను. పెద్దకాయ దొరికితే ఒకటి సరిపోతుందండి. ఇంకా ఈ విధంగా చక్కగా అన్ని వైపులకి తిప్పుకుంటూ కాల్ చేసుకుంటాము. దీంట్లోనే మనం కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఈ విధంగా రోస్ట్ చేసుకుని పక్కా తీసేసుకుంటామండి. మ్యాంగోస్ కూడా ఆల్మోస్ట్ మనకి ఉడికిపోతున్నాయి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే చక్కగా లోపల వరకు మగ్గుతుంది అనమాట. ఇంకా తవా పెట్టేసుకుని దాంట్లో డ్రై రోస్ట్ చేసుకునే ఐటమ్స్ వేసుకుంటున్నాము. ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకుంటామండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటాము. రెండు టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకుంటామండి. అదేవిధంగా ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు వేసుకుంటాం అనమాట. మీరు తినే కారం బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. కారం ఎక్కువ తింటాం అనుకుంటే ఇంకో రెండు ఎండుమిర్చి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇంక ఇదంతా చక్కగా డ్రై రోస్ట్ చేసుకుంటాం, మంచి కలర్ వచ్చే వరకు, సువాసన వచ్చే వరకు. తర్వాత గ్రైండ్ చేసేసుకుంటాం ఈ విధంగా. ఇంకా మామిడికాయలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. ఇంకా పైన లేయర్ మొత్తం ఇలా అంటే వచ్చేస్తుంది, మనకు పెద్ద కష్టపడక్కర్లేదు కూడా. ఇంకా పుల్లటి కాయలు అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం చేసుకున్న మసాలా వల్ల ఏంటంటే ఆ పులుపుని చంపి ఒక మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట పచ్చి పులుసుకి.
ఇంకా దీన్ని పైనది పీల్ ఆఫ్ చేసేసుకుందామండి. కొంచెం వేడిగా ఉందనమాట, అందుకనే స్లోగా తీస్తున్నాను.
వారు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట, ఒక టైం తీస్తున్నారు. ఇంకెట్లా మనకి చక్కగా లేయర్ అంతా వచ్చేసిందండి. మీరు ఈ విధంగా కట్ చేసుకోవచ్చు, లేదా చేతి ఇలా మెదుపుకున్నా మనకి చక్కగా ఉడికిపోయింది కదా, పేస్ట్ లాగా వచ్చేసింది.
పచ్చిమిర్చిని మ్యాంగో పల్ప్ని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నామండి.
మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఒక బౌల్లోకి తీసేసుకున్నాం. అదేవిధంగా మనము గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పౌడర్ వేసేసుకుంటున్నాము. ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసేసుకుంటున్నామండి. అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాము. అక్కడక్కడ తగులుతుంటే బాగుంటాయి మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్నా సరే. ఈ విధంగా ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకున్నాం, సన్నగా కట్ చేసుకుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఆల్రెడీ పౌడర్స్, ఈ మామిడికాయ పేస్ట్ గ్రైండ్ చేసాం కదండి, దాంట్లోనే నేను ఒక గ్లాసు వాటర్ వేసుకుని అదంతా తొలుపుకుని యాడ్ చేసుకున్నాను. స్పూన్తో కలుపుకోవచ్చు. కలుపుకుంటే ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అన్ని కరెక్ట్గా దిగవండి. అందుకని చేతితో మనం మెదుపుకుంటే ఏంటంటే చక్కగా మిక్స్ అవుతాయి అనమాట. అలా మెదుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకున్నాం. అదేవిధంగా పోపు కూడా వేసేసుకున్నామండి. టీ స్పూన్ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా కొంచెం మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు అది వేగిన తర్వాత కలిపేసుకున్నాం. పైనుంచి కొన్ని ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్నాము.
అయితే వాటర్ ఎంత వేయాలి అంత వేయాలని లేదంటే పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ మీరు వాటర్ యాడ్ చేసుకోవడమే. ఇంకంతేనండి, మన మామిడికాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది సర్వ్ చేయడానికి. అసలు ఎంత బాగుంటుందో చెప్పలేనండి. డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేయకపోతే మీరు ఆ టేస్ట్ని మిస్ అయినట్టే. ఇప్పుడు ఇంకా సీజన్ మనకు బ్రహ్మాండంగా వస్తున్నాయి మామిడికాయలు.